మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన సినిమా కన్నప్ప. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. ఇందులో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. అలాగే ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక రోల్స్ చేశారు. జూన్ ఇరవై ఏడో తేదీన ఈ సినిమా విడుదలైంది. అద్భుతమైనటువంటి పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని బీజిఎం సాంగ్ సినిమాకు మరో హైలైట్ అయ్యాయి. ఇక క్లైమాక్స్ అయితే విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ఎన్నో ప్రశంసలు కూడా వచ్చాయి. ఈ సినిమా కలెక్షన్స్ కూడా అద్భుతంగా వచ్చాయి. తొలి రోజు ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఇరవై కోట్ల రూపాయలు, మూడో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడున్నర కోట్ల కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. ఆరో రోజు నాలుగున్నర కోట్లు, ఏడో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు మూడు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. మంచు విష్ణు కెరీర్లో అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఇప్పటివరకు ఆయన నటించిన సినిమాల్లో భారీ బడ్జెట్ సినిమా, అలాగే కలెక్షన్లు కూడా ఒక రేంజ్లో తీసుకువచ్చిన సినిమా ఇది. ఇక తొలివారం అయితే మంచి కలెక్షన్స్ అయితే నమోదు చేసింది కుబేరా, అదేవిధంగా కన్నప్ప. ఈ రెండు చిత్రాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని పంచుకున్నాయి. తాజాగా తమ్ముడు సినిమా, మొత్తం ఈ మూడు సినిమాలు కూడా రెండో వారం నుంచి థియేటర్ ఆక్యుపెన్సీని అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాయి. ఈ సినిమాని ఆవా entertainments, twenty four frames factory బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాను తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ చేశారు. ఈ చిత్రాన్ని న్యూజిలాండ్లో దాదాపు ఎనిమిది నెలలు షూట్ చేశారు. మొత్తం ఎనిమిది వందల మంది సిబ్బంది ఈ సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప ఉదయం నుంచే మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. విష్ణు కెరీర్లో ఒక మరపురాని మూవీగా నిలిచిపోవడం ఖాయమని ముందుగానే అన్నారు. సో మంచి టాక్ అయితే వచ్చింది ఈ సినిమాకి. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన సూపర్గా ఉందని అభిప్రాయాన్ని ఇటు సినీ విమర్శకులు కూడా వ్యక్తం చేశారు. ఇక సినిమాలో విష్ణు నటన గురించి, అదేవిధంగా మోహన్ బాబు గురించి, ప్రభాస్ గురించి కూడా అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి పెద్ద ఎసెట్ ఖచ్చితంగా ప్రభాస్ అయ్యారని ప్రతి ఒక్కరు అంటూ ఉన్నారు. మూవీకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. వచ్చే రోజుల్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. కన్నప్ప సినిమా సుమారు నాలుగు వారాలు థియేటర్లో ముందుకు వెళ్లే అవకాశం ఉందనేది అనలిస్టులు చెప్పే మాట. రుద్ర అనే క్యారెక్టర్లో చేసిన ప్రభాస్తో పాటు శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ అందరూ తమ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించి సినిమా విజయంలో భాగస్వామయ్యారు.